ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 integrated medical system.
Gone Prakash గారు, ఇప్పుడు ఒకవైపు బీసీ ఉద్యమం బలపడుతోంది, కులగణనకి సంబంధించి కొన్ని విమర్శలు వస్తున్నాయి, ప్రభుత్వం ఇంకా సెట్ అవ్వలేదని కొంతమంది అంటున్నారు, రేవంత్ సర్కార్ ఇంకా సెట్ అవ్వలేదు అది. ఇటువంటి టైంలో సోషల్ మీడియాలో బాగా పాపులర్ వ్యక్తి తీన్మార్ మల్లన్న, ఇటువంటి వ్యక్తిని సస్పెండ్ చేయడం పార్టీకి నష్టం వాటిల్లదంటారా కాంగ్రెస్కి?
సార్ ఒకటి సార్, నష్టమా లాభమా? ఇంత ఇండిసిప్లిన్గా పార్టీ షోకాజ్ నోటు ఇచ్చినా దాని జవాబు చెప్పక దూషణ పర్వము, దూషణ పర్వము.
ఎటువంటి మెసేజ్ వెళ్తుంది పబ్లిక్లో?
అలాగే ఒక కౌన్సిల్, గ్రాడ్యుయేట్ కౌన్సిల్ ఒకటే అనౌన్స్ చేసింది, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. మెజార్టీ ఎమ్మెల్యేల ఒపీనియన్ 42 నియోజకవర్గాల్లో సంబంధించి 4 జిల్లాల్లో పార్టీలో ఒపీనియన్ తీసుకొని మెజార్టీ అభిప్రాయం పైనే ఒక బీఫామ్ ఇవ్వడం జరిగింది. దాన్ని నువ్వు వ్యతిరేకించేదైతుందో బలహీన వర్గాల అభ్యర్థికి ఓటేయమంటావు? టీచర్స్ అంటేనో కాంగ్రెస్ పార్టీ పట్లే, you can call బలహీన వర్గాలు అడిగినావు. ఒక పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా నువ్వు ఓటేయమన్నప్పుడు ఎక్కడ టాలరేట్ చేస్తుంది? లాభం నష్టం వేరు సార్. సార్ ఇందిరాగాంధీ గారిని ఆ రోజు ఏదైతుందో అంత టవరింగ్ పర్సనాలిటీని ఏదైతుందో బ్రహ్మానంద గారు తీసింది సార్. ఇక్కడ వ్యక్తులు ఇంపార్టెంట్ కాదు. చెన్నారెడ్డి గారు బయటికి పోయింది సార్ ఇందిరాగాంధీ హయాంలో. ఇందిరాగాంధీ గాలికి వ్యతిరేకంగా దేశమంతా 71లో మధ్యంతర ఎన్నికల్లో 14 సీట్లు, అప్పుడు 77లో 15 అయినాయి, 2009లో డీలిమిటేషన్లో 17 అయినాయి లోక్సభ, 14లో 10 సీట్లు గెలిచింది సార్. పార్టీ పెట్టాడు తెలంగాణ ప్రజా సమితి, టీఆర్ఎస్ ఎట్లుండెను. సో చెన్నారెడ్డి అటువంటి వాళ్ళు బయటకు పోయారు. సోనియా గాంధీ పీరియడ్లో ఇక్కడ శివశంకర్ గారు పోయారు, సత్యనారాయణరావు గారు పోయారు, అక్కడ నారాయణ తివారి పోయారు, అక్కడ అర్జున్ సింగ్ పోయారు. సార్ పార్టీ ఎప్పుడు ఏదైతుందో హేమ హేమిలు సార్, గుండురావు పోయి పార్టీ పెట్టిండు కదా, బంగారప్ప పోయి పార్టీ పెట్టిండు కదా, ముప్పనారు పోయి పార్టీ పెట్టిండు కదా, తమిళ మనీలా కాంగ్రెస్ అని చిదంబరం గారు పార్టీ పెట్టిండు కదా. సో ఇట్లా హేమా హేమిలు, ప్రణబ్ ముఖర్జీ గారు పార్టీ పెట్టిండు కదా సార్. అంతకంటే పెద్ద మనిషి తీన్మార్ మల్లన్న కాదు కదా సార్. నష్టము లాభం వేరే
అంటే కాంగ్రెస్లో చీలిక వచ్చే అంత సినిమా లేదంటారా?
లేదు సార్. సార్ చీలిక కాదు, మినిమం ఏదైతుందో ఒక మనిషి ఇప్పటి వరకు కాంగ్రెస్లో పార్టీలో సభ్యత్వం ఉన్న బీసీ నాయకులు లక్షల మంది ఉన్నారు, వందల మంది ఏదైతుందో సర్పంచులు ఉన్నారు, వందల మంది మండల టీచర్లు ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన వాళ్ళు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్ చేసిన వాళ్ళు ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు. ఒక్క వ్యక్తి అన్న ఎప్పుడైనా కాంగ్రెస్ వ్యక్తి ఆయన మీటింగ్ అటెండ్ అవ్వడం కానీ ఆయనే సస్పెండ్ చేసిన దానికి ఇది అన్యాయం అని ఒక్క మనిషి చెప్పాడా? నేను హనుమంతరావు గారి ఇంట్లో మీటింగ్ అయింది నైట్లో.
హనుమంతరావు గారి మీటింగ్లో 2 అవర్స్ మీరు కావాలంటే ఇప్పుడే దీని తర్వాత బీసీ నాయకులు వాళ్ళు కాపు కొంత వేరే కూడా ఇది ఒక మహాసభ కాపు పెట్టాలని వేరే బీసీ నాయకులు కూడా పోయారు.
బీసీ నాయకులు సంబంధం అన్ని పార్టీల నుంచి వచ్చారు.
ఈ కులగణ గురించి డిస్కస్ చేసుకున్నారు. ఒకటేమో గవర్నమెంట్ కని, ఒకటేమో బీసీ నినాదమే ఇంప్లిమెంట్ చేయాలనేది కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలనేది.
అవును.
సార్ 2.5 గంటలు ఏది ఉంటే తీన్మార్ మల్లన్న ముచ్చట ఎవరైనా ఒకరని చెప్పారా సార్? బయట అంటే బయటకు వచ్చిన తర్వాత ఆ జాజుల గౌడ్ గారు ఏదైతుందో బీసీ కానీ ఇంకా కొంతమంది బీసీ నాయకులు మద్దతు పలికారు. వాళ్ళు రాజకీయంగా అతీతంగా చెప్పారు, సోషల్ మీడియాకు చెప్పారు. ఇది నేను వాకప్ చేశాను, ముగ్గురు నలుగురితో మాట్లాడాను. ఏ ఒక్క స్పందన ఇలా వి హనుమంతరావు గారు అన్నారు తొందరపాటు చర్య అని చెప్పగలుగుతాడు కదా, ఆయన బీసీ మైండెడే కదా.
అవును.
ఎవరని చెప్పినా అంజన్ ఎంతమంది ఉన్నారు సార్? హేమా హేమీలు ఒక్క పేరు చెప్పండి. ఇప్పుడు మార్నింగ్ వరకు ఏదన్నా సోషల్ మీడియా ప్రింట్లున్నా ఏదన్నా జిల్లాలో కానీ సార్ తీన్మార్ మల్లన్న గారు పార్టీ పెట్టిండు కదా సార్, 722 7200 అన్నాడు కదా, పోటీ చేస్తాన్నాడు కదా, క్యాండిడేట్ తయారు చేసిండు కదా. జిల్లాల నుంచి ఏమైనా స్పందన ఉందా? ఇక్కడ హైదరాబాద్లో ఉండే నాయకులు, కుల సంఘ నాయకులు మొన్న ఎక్కడైతే వరంగల్లో పార్టిసిపేట్ అయ్యారో కృష్ణయ్య గారు కూడా స్పందించిండు. It's good. బీజేపీలో ఉన్నా కూడా ఇది మేము ఖండిస్తున్నాం, బీసీలకు న్యాయమా అదే అని. ఇది అంతర్గత పార్టీ సమస్య. కృష్ణయ్య గారు కూడా బీసీ వాది కనుక ఆయన ఓపెన్ అప్ వైఎస్ఆర్పీలో ఉన్నప్పుడు కూడా ఆ ఇష్యూ మాట్లాడింది కనుక ఆయన ఎప్పుడు కానీ రాజ్యాధికారం గురించి కాదు, ఉద్యోగాలు, విద్యార్థులది, హాస్టల్స్ గురించే పోరాడిండు.
ఇష్యూ బేస్డే ఉంది.
But he will be the stand by BJP. వకలాభరణం అని ఉన్నాడు, చెప్పాలి కదా, బయటికి రావాలి కదా, ఎవరు రాలే. నష్టము లాభం అనేది we can't say, it is a long decision. రేపు తీన్మార్ మల్లన్న రాజీనామా చేసి సామాజిక న్యాయం ఈ 90%కు లేదంటే దానికి స్ట్రెంత్ వస్తుంది. ఒకే బీసీ నినాదం తీసుకుంటే it is a below 50, అంటే ముస్లిం మైనార్టీ దూదేకులు కలిపి 50% క్రాస్ అవుతుంది. బట్ బీసీ, ఒక బీసీ కులగన్న తీసుకున్నప్పుడు బిలో 50 ఉంటుంది. ఎస్సీ ఎస్టీ మైనార్టీ అంటే బీసీ మైనార్టీ తీసినప్పుడు బిలో 50 ఉంటుంది. సో అది మైలేజ్ రాదు తనకు
అంటే మీరు చెప్తుంది ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తే కొంత బూస్ట్ వస్తుంది అనేది.
డెఫినెట్లీ. అతను చేసిన తప్పులు ఏదైపోయి వీళ్ళందరికీ ఎట్లయితే హైప్ క్రియేట్ అయిందో, ఇప్పుడు ఇలా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయ్యారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారు, ఇట్లా లాట్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. త్యాగం అనేది చేయాలి. చేయక నువ్వు ఎమ్మెల్సీ ఉంచుకొని కాంగ్రెస్ పరంగా గెలిచినావు, తోటని పారేయాలి కదా.
అవును.
తను చెప్పిన ప్రకారమే నేను ఇండివిజువల్గా గెలిచిన, నాకెవరు సపోర్ట్ చేయలే, వెన్ను పోటు పొడిచిండ్రు, నేను చేయబట్టి కాంగ్రెస్ వచ్చిందన్నావు. ఆ కాన్ఫిడెన్స్ మీద ఇంత గంటాపదంగా మాట్లాడుతుందంటే రేపు ఎమ్మెల్సీ ఉంచుకుంటే రేపు క్రిటిసిజము బీజేపీని కౌంటర్ చేయాలి కదా రేపు రాజకీయ.
అంటే రాజీనామా చేసి మళ్ళీ ఇండిపెండెంట్గా పోటీ చేయాలంటారు.
ఆ పోటీ చేస్తాడా లేదా అనేది ఇష్టం. పోటీ చేయకుండా కూడా అది చేయొచ్చు కదా, పోటీ చేయాలని ఏం లేదు కదా.
పోటీ చేసి బలం నిరూపించుకోవచ్చు కదా,
పోటీ చేయాలంటే అది పోటీ చేస్తే కూడా నేను అనుకుంటున్నా కదా, ఇండిపెండెంట్ గతంలో కూడా ఓట్లు తెచ్చుకున్నాడు.
పార్టీ లేకుండా.
కాంగ్రెస్ పరంగా ఏమి ఓట్లు రాలే, 1000 1500 రాలే. ఎమ్మెల్యేగా చేసిండు ఇండిపెండెంట్గా 1000 రాలే.
అప్పుడు పరిస్థితి వేరు కదా, ఇప్పుడు అధికారంలో ఉంది కదా.
మళ్ళీ ఇండిపెండెంట్ చేసి లాస్ట్ కౌంట్ దానిక అది చేశాడు, ఏది పల్లరాజేశ్వరి తోటి 1,00,000 ఓట్లేమో వచ్చాయి మొత్తం అన్ని కలిపి.
అప్పుడు కాంగ్రెస్ పరిస్థితి వేరే కదండి, ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి.
లే అట్లా కాదు, అట్లా కాదు. మొన్న ఏదైతుందో అయినా కూడా లాస్ట్ కౌంట్లో గెలిచిండు, ఫస్ట్ కౌంట్లో గెలవలే, కాంగ్రెస్ సపోర్ట్ చేసినా కూడా కాలేదు, లాస్ట్ కౌంట్లో గెలిచాడు.
అవును, ఫస్ట్ ప్రిఫరెన్స్లో రాలేదు.
లాస్ట్ కౌంట్లో ఇక ఇద్దరే మిగిలినప్పుడు ఆటోమేటిక్గా it will be the 50 cross అన్నట్టే, ఎవరు హైయెస్ట్ ఉంటే వాళ్ళని డిక్లేర్ చేస్తారు. సో ఈ పరిస్థితులు ఏదైతుందో అతని కాన్ఫిడెన్స్ కానీ ఈ వాదంకు నిజంగా బలం ఉండాలి. మంచి చెడ్డ ఏదో ఒకటి తేలిపోతుంది సార్. 3.5 సంవత్సరాల పోరాటం ఎందుకు? రాజీనామా చేసి సామాజిక న్యాయం అనేది నేను పార్టీ పెడుతున్నా, దానికోసం నేను కాంగ్రెస్ పరంగా వచ్చింది అంటుండ్రు కదా, నన్ను క్రిటిసైజ్ చేస్తుండ్రు కదా, ఎక్కడో ఎమోషనల్లో ఏదో ఒక టైంలో రాజీనామా చేసి వెనుకపోతే నేను అనుకుంటున్నా 51% గెలిచే ఛాన్సే ఉంటుంది అతనికి. మళ్ళీ గ్రాడ్యుయేట్ కలిసి గెలిస్తే is a hero. ఇలా బహుగుణ ఉన్నాడు సార్. 77లో డిఫర్ అయ్యాడు ఇందిరాగాంధీ ఎలక్షన్ డిక్లేర్ చేసిన తర్వాత. జగజీవన్ రామ్, బహుగుణ, నందిని సేతుపతి అని Orissa chief minister. CFD Congress for democracy అని పెట్టారు. ఇక్కడ కొండ లక్ష్మణ్ బాపూజీ, జైపాల్ రెడ్డి గారు, కేశవరావు గారు. జైపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండరు, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా 69, 72 రెండోసారి ఎమ్మెల్యే. ఆ సిఎఫ్డిలో చేరారు, కామన్ సింబల్ మీద చేశారు. తర్వాత మెర్జ్ అయ్యారు. బహుగుణ మంత్రిగా ఉండే, కేంద్ర మంత్రిగా జనతా ప్రభుత్వంలో. ఎప్పుడైతే డౌన్ఫాల్ అయిందో చరణ్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ అయినాక ఇందిరాగాంధీ, సంజయ్ గాంధీ గారు అప్పటికి యూపీలో చీఫ్ మినిస్టర్గా, కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్గా ఉండేతారు. బలవంతుడు, బ్రాహ్మణు బలవంతుడు, బాగా గ్రాస్ రూట్ లెవెల్లో 85 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో యూపీ అంతా విస్తరించున్న అభిమానులు ఉండరు అతనికి. అతని ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి రా అని సెక్రటరీ జనరల్, కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు ఆ పోస్టే లేదు, జనరల్ సెక్రటరీ ఉంటుంది. సెక్రటరీ జనరల్ చేసి నీకు అధికారం వస్తే నీవు అడిగిన 9 10 సీట్లు అడిగాడు, 10 లోక్సభ ఇచ్చారు. యూపీలో 9, ఆయన కాక 8 ప్లస్ కేరళ 1, 10 ఇచ్చుకుంటూ నిన్ను మంచి పొజిషన్లో మంత్రివర్గంలో ఇస్తామని చెప్పింది. ఎప్పుడైతే 320 పైన వచ్చినాయో మధ్యంతర ఎన్నికల్లో ఆయన అవుట్ చేసిండు. ఇవ్వకపోతే అతను లోక్సభ గార్వాలని ఇప్పుడు దీంట్లో వస్తుంది, ఏది ఉత్తరాంచాలు వస్తుంది. వాళ్ళ కొడుకు కూడా చీఫ్ మినిస్టర్ అయ్యింది. ఇప్పుడు రీటా బహుగుణ కూడా ఆమె బిడ్డనే ఇప్పుడు మంత్రి కూడా ఉంది అనుకుంటా ఇక్కడ యూపీ క్యాబినెట్లో. ఇక్కడ మహిళా కాంగ్రెస్ ఉండిపోయింది. అయితే అతను ఏదైతుందో బై ఎలక్షన్ కొట్లాడితే ఎంపీ గెలిచిండు, గెలిచి ఒక పార్టీ పెట్టిండు బహుగుణ. ఈ 9 మంది ఎంపీలతోటి పార్టీ రన్ చేసిండు. చాలా కాలం ఏదైతుందో లైమ్ లైట్లో ఉండే ఎంపీగా ఆయన గ్రూప్ కానీ ఆయన ఒక సెక్షన్ కానీ తో ఆ విధంగా ఏదైతుందో త్యాగము చేస్తే గతంలో చేసిన తప్పులు కానీ ఆయారాం గ్యారం చేసి డెఫినెట్గా ఆ వాదానికి స్ట్రెంత్ అవుతుంది, తనకు స్ట్రెంత్ అవుతుంది. ఓడిపోతారంటే మనం చెప్పలేము. నాకైతే very confidence, more than 51%. ఎక్కడో ఒక ఆడ ఆయన బాడీ లాంగ్వేజ్ ప్రకారం కానీ ఆయన ఆలోచన విధానం కానీ ఖచ్చితంగా రాజీనామా చేసే అవకాశం ఉంది. రాజీనామా చేయడంలో ఇవన్నీ బేరు చేసుకున్నప్పుడు ఇక్కడ కేసీఆర్ బ్యాక్గ్రౌండ్ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, గతంలో నేషనల్ లెవెల్లో చేసిన వాళ్ళు కానీ, దాని తర్వాతనే వాళ్ళు రేజ్ అయింది, దాని తర్వాత రేజ్ అయింది. ఇందిరాగాంధీ కూడా సార్ 71లో పార్టీ పెట్టి సక్సెస్ అయిందా లేదా? పార్టీని స్ప్లిట్ చేసింది కదా సార్. పార్టీని స్ప్లిట్ చేసి కాడెట్లు పోయి ఆవుదూడైంది. హేమా హెమీలు, కామరాజ్, అతుల్ ఘోష్, నిజలింగప్ప, మొరార్జీ దేశాయ్ ఇటువంటి వాళ్ళందరినీ బయటకు పంపించేసి పార్టీ పెట్టి సక్సెస్ అయిపోయింది కదా 71లో. మళ్ళీ ఈ పెట్టుబడిదారులు ఈ సిద్ధార్థ శంకర్ రాయలా, బ్రహ్మానంద రెడ్డిలా, అంతోనీలా, వీరేంద్ర పాటిలా ఇటువంటి వాళ్ళందరినీ ఏదైతుందో పక్కకు పెట్టేసి మళ్ళీ 78లో ఒక నిర్ణయం తీసుకుంది కదా కేంద్రంలో జనతా ప్రభుత్వం. ఇక్కడ వెంగళరావు గారు సహకరించాలి, చీఫ్ మినిస్టర్. పార్టీ పెట్టి ఇక్కడ సక్సెస్ అయిందా కదా. పార్టీ పెట్టిన 55 రోజుల్లో ఇక్కడ అక్కడ అధికారం వచ్చింది. జనవరి 1, 78, 25 పోలింగ్ అయింది, 27 రిజల్ట్ 57వ రోజు వచ్చింది, రెండు రాష్ట్రాలు గెలిచింది. తర్వాత ఇప్పటి వరకు కథం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్లు, అర్స్ కాంగ్రెస్లు, మన ఆయన పేరేంటి అర్సు శరద్ పవార్, శరద్ పవార్ మీరు చేసిండు, బ్రహ్మానంద రెడ్డి పోయి అర్సు టేకప్ చేసిండు, అర్సు పోయి శరద్ పవార్. 84 తర్వాత మెర్జ్ అయిపోయింది. ఏది శరద్ పవార్ గారు మెర్జ్ చేసిండు. సో ఈ విధంగా ఏదైతుందో అతను నిర్ణయం తీసుకుంటే కాజుకు బెనిఫిట్ అవుతుంది, బలవంతుడవుతాడు. ఇంకోటి అతను ఒక బీసీ నినాదం కాక సామాజిక న్యాయం జరగలేదు, తామాషా పద్ధతిలో జనాభా ప్రాతిపదిక రిప్రజెంటేషన్ నా పార్టీలో ఇస్తా అని అంటే ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో బీసీ ఎమర్జ్ అయిన నాయకుడు, వాయిస్ ఉన్నది, క్రెడిబిలిటీ ఉంది. క్రెడిబిలిటీ అంటే ఇప్పుడున్న ఈ వాయిస్ తోటి ఏదైతుందో రాజీనామా చేస్తే క్రెడిబిలిటీ వస్తుంది. ఖచ్చితంగా ఏదైతుందో ఈ వాదానికి బలము చేకూరడము ఖాయము, దాంట్లో అనుమానం లేదు. రేపు అతని పార్టీ పెట్టేది ఉంటే ఇక్కడ మూడో కూటమి పోటీ చేయడం ఖాయం. Telugu Desam, Pawan Kalyan and BJP alliance. కొంత ఇప్పుడే పొద్దునే మీ దగ్గర వచ్చినాక చూశాను, టీడీపీలో ఆఫర్ ఉంది, టీడీపీలో చర్చలు అనేది ఒక ఫోటో పాతదేదో బొమ్మ ఇవాళ మార్పు చేయొచ్చు కదా.
ఎవరు?
తీన్మార్ మల్లన్న తెలుగుదేశం అధ్యక్ష పదవి వస్తుంది, ఇంపాసిబుల్.
టీడీపీలో.
ఈరోజు తెలుగుదేశంలో అతను చేరడం కానీ, చేరుతా అంటే వాళ్ళు చేర్పించడం కానీ, అధ్యక్ష పదవి అనేది ఇవ్వడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే బీజేపీతో డిఫర్ అయ్యాడు, ఒకవైపు ఛానల్ నడుపుతున్నాడు, ఛానల్లో మెరిట్గా క్రిటిక్ పోవాలి, నీవే వాయిస్ ఇస్తున్నావు, నువ్వే యాంకరింగ్ చేస్తున్నావు, సో అది పార్టీకి నష్టం అవుతుంది అక్కడ ఆంధ్రలో.
అంటే వాళ్ళు తీసుకోరు.
తీసుకోరు ఏ పరిస్థితిలో. రేపు రాబోయే రోజుల్లో అది వచ్చింది కానీ అది నిజం కాదు.
అంటే చర్చలు జరుగుతున్నట్టు అనిపిస్తుందా మీకు?
ఈయన కూడా తెలుగుదేశం అప్పుడే నెగోషియేషన్ చేయడు, వాళ్ళు కూడా నెగోషియేషన్ చేయడానికి ప్రయత్నం చేయరు. అటువంటి అవకాశం చంద్రబాబు గారు నాకుంది. Is a very perfect politician. ఏ పరిస్థితిలో ఇక్కడ రేపు రిజల్ట్ ఏమొస్తుందా రాదా ఆయనకు సంబంధం లేదు. బట్ తీన్మార్ మల్లన్న గారిని తెలుగుదేశంలో చేర్చుకొని అధ్యక్ష పదవి ఇచ్చే క్వశ్చనే లేదు.
అంటే ప్రయత్నాలు జరిగే అవకాశం ఉందా అందులో ఇటువైపు నుంచి?
లేదు, తెలుగుదేశం వైపు నుంచి ప్రయత్నం జరగది.
కాదు, ఇటువైపు నుంచి మల్లన్న దగ్గర నుంచి.
ఈ మల్లన్న కూడా నేను అనుకోను కదా, అంటే రాజకీయంగా పరిజ్ఞానం ఉన్నోడు. అక్కడ కూటమి ఉంది కదా సార్, ఆ కూటమిలో బీజేపీ ఉంది కదా, బీజేపీలో పోయి బయటకు వచ్చిండు కదా, బీజేపీనే క్రిటిక్ చేస్తుండు కదా. తో పార్టీలు అక్కడ కూడా ఒక డిసిప్లిన్ ఉంటుంది కదా తెలుగుదేశంలో. రీజనల్ పార్టీలో ఎంత డిసిప్లిన్ ఉంటుందో మీకు తెలుసు కదా.
అంటే గేట్లు క్లోజ్ ఉంటాయంటారు అటువైపు నుంచి.
తో ఈ డిసిప్లిన్ అతని బాడీ లాంగ్వేజ్ ప్రకారం అతని ఇండివిజువల్గా పార్టీ పెట్టి ఆ పార్టీ నిర్మాణం చేసుకుంటాడు తప్పితే ఇంకో పార్టీలో అతను ఆ క్రమశిక్షణకు లోబడి ఉండడు, ఉండే నైజం కాదు. ఉన్నప్పుడు ఏదైతుందో అతని ఆ పాపులారిటీ డౌన్ అయిపోతుంది, ఆ వాదానికి బలం చేకూరదు.
అంటే ఇప్పటికి కూడా తెలంగాణ టీడీపీలో కొంత నాయకులు ఉన్నారు కదా, అది కొంత కలిసి వచ్చే అవకాశం లేదంటారా?
తీన్మార్ మల్లన్న గారు ఇక్కడ ఉన్న బీసీ నాయకులు కూడా, అరవింద్ గారు ఉన్నారు ఇప్పుడు, దేవేందర్ గౌడ్కు కజిన్ అవుతాడు, చాలామంది ఉన్నారు, పేర్లు నెంబర్ ఆఫ్ వ్యక్తులు ఉన్నారు,
నర్సిరెడ్డి ఉన్నాడు, బాగా మాట్లాడతాడు కదా
లాట్ ఆఫ్ ఉన్నారు, లాట్ ఆఫ్ మిలిటెంట్స్ ఉన్నారు. అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యే ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఖమ్మంలో ఓటు క్యాడర్ ఉంది, రేపు వచ్చే వాళ్ళు ఉన్నారు. బట్ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వాన్ని ఎవరు ఒప్పుకోరు. పార్టీ అక్కడ యాక్సెప్ట్ చేయదు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా తీన్మార్ మల్లన్న వస్తే మనకు బెనిఫిట్ అవుతుంది. అతను ఆ పార్టీ లైన్లో, పార్టీ డిసిప్లిన్లో క్వశ్చన్ లేదు నడిపేది, తన పంతాలో నడుపుతాడు. ఇక్కడ పార్టీకి ఒక ఆఫీస్ ఉంది, ఒక బైలా ఉంది, అది జాతీయ పార్టీ కింద గుర్తింపు రాకపోయినా జాతీయ పార్టీ కింద కౌంట్ అవుతుంది. దాంట్లో డిసిప్లిన్ ఉంటుంది కదా. ప్రతి నిర్ణయాన్ని ఏదైతుందో చంద్రబాబు గారితో చెప్పి తీసుకోవాల్సి వస్తుంది.